మీకు చూసుకో మమ్మల్ని.
రండి మీరందరూ కొద్దిగా వెనక్కి రాగండి. చెప్తున్నాను కదన్న బాబా, నా కూడా నా బాబా. వెనకాల మీరు కూడా ఎత్తుకుని వచ్చండి. దా.
మీ తమ్ముడా?
మీరు అప్పుడు అన్నారు కూడా.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పాలకొల్లులో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపంకి మరి ఈరోజు 3 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఆ పనులు శరవేగంగా పరిగెత్తించి పనిచేసేలాగా ప్రతి వారము కూడా రివ్యూ చేస్తూ ఈరోజు ఆ యొక్క నిర్మాణ పనుల్లో కూడా మరి యొక్క శ్రమదానం చేయడం చాలా తృప్తి ఆనందాన్ని కలిగించింది. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి అన్న చంద్రబాబు నాయుడు గారి వరకు ఎప్పుడూ బీసీలకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దానికి ఉదాహరణే మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ భవనం. ఆ రోజు 14, 19 నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గౌడ శెట్టిబలిజ భవనానికి ఆ రోజు 1,50,00,000 రూపాయలు నిధులిచ్చి అందులో కొంతమేర నిధులు ఖర్చు పెట్టి మొదటి స్లాబు నిర్మాణం వరకు పనులు చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ ఒక చిల్లి గవ్వ కూడా ఈ గౌడ శెట్టిబలిజ భవనానికి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. దీని వంక చూసినటువంటి పరిస్థితి కూడా లేదు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 3 కోట్ల రూపాయలు అదనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నిధులు కేటాయించడమే కాదు, ఏజెన్సీని ఫిక్స్ చేసి పనులు కూడా మొదటి సంవత్సరంలోనే ప్రారంభించి పనిచేస్తున్నామని అంటే బీసీల పట్ల ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇదొక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాజంలో అత్యంత గుర్తింపునిస్తూ, ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఈవేళ మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మీకు గుర్తుకొచ్చేది మరి ఒక సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక మిథున్ రెడ్డి, ఒక సుబ్బారెడ్డి, ఒక విజయసాయిరెడ్డి, వీళ్ళే గుర్తుకొస్తారు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే. అదే తెలుగుదేశం పార్టీ అంటే ఒక అచ్చెం నాయుడు, ఒక అయ్యన్న పాత్రుడు, ఒక కళా వెంకట్రావు, ఒక యనమల రామకృష్ణుడు, ఒక పితాని సత్యనారాయణ, ఒక కొల్లు రవీంద్ర, ఒక కేఈ కృష్ణమూర్తి, ఒక కాలవ శ్రీనివాసులు, ఇట్లా గుర్తుకొస్తారు. అంటే ఈరోజు మీరే బేరీ చేయండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఏ రకంగా పనిచేస్తూ ఉంది, తెలుగుదేశం పార్టీ అంటే ఏ రకంగా సామాజిక న్యాయం కోసం పనిచేస్తుంది. అందులో భాగంగానే ఆ రోజు కూడా నేను మాట ఇచ్చా ఎన్నికల ముందు, ఖచ్చితంగా రేపు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గౌడ శెట్టిబలిజ భవనాన్ని మరి పూర్తి చేస్తామనేటువంటి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటని నిలుపుకోవడానికే ఈరోజు మొదటి సంవత్సరంలోనే ఆ 3 కోట్ల నిధులు కేటాయించాం. ఆ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఈ పనులు పూర్తి చేసిన తర్వాత ఎవరైతే యొక్క సంఘ పెద్దలు అందరి సహకారంతో మిగిలిన పనులు కూడా మొత్తం పూర్తి చేసి ఏదైతే ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గ గౌడ శెట్టిబలిజ వర్గీయుల యొక్క చిరకాలిక కోరిక కల ఏదైతే ఉందో అది ఈ కూటమి ప్రభుత్వంలో నెరవేర్చేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఆ గౌడ శెట్టిబలిజ వర్గీయులకి సేవ చేసేటువంటి అవకాశం, వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి అవకాశం నాకు కలిగినందుకు సంతోషంగా ఆనందంగా కూడా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
గౌడ శెట్టిబలిజ ఈ బిల్డింగ్కి అదనంగా వేల 3 కోట్లు రామానాయుడు గారు తేవడం మా వర్గీయులకి అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. సుమారు 5 కోట్లతో ఈ బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నారంటే ఈ వర్గాల్లో చాలా ఆనందం కలుగుతుంది. ఎందుచేతంటే భవిష్యత్తులో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఈ కళ్యాణ మండపం చాలా ఉపయోగపడుతుంది. నిజంగా ఈ గౌడ శెట్టిబలిజకి ఒక పోలవరం ప్రాజెక్ట్ లాంటి కళ ఈ యొక్క కమ్యూనిటీ హాల్ అనేది నా ఉద్దేశం. ఎప్పటి నుంచో కలగన్నాం, 70-80 లక్షలు పోసేసి చేతులు కాళ్ళు లాగినాయి అందరికీ. అప్పుడు పీతాన్ గారు, కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా సహకారం చేశారు. కానీ ఈవేళ గవర్నమెంట్ పరంగా పూనుకున్నారు రామానాయుడు గారు. దానికి అనుగుణంగా ఈవేళ పెద్ద ఎత్తున ఈ నిర్మాణ కార్యాచరణ జరుగుతుంది. ఈ నిర్మాణంలో ఆయన కూడా శ్రమదానం చేసి పాలు పంచుకోవడం మాకు అందరికీ ఆనందం కలిసింది. బీసీల పట్ల ఆయన కూడా అభిమానానికి మేమందరం కూడా ధన్యులని తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా దీనికి ఏం కావాల్సినా కూడా ఆయన ఇస్తారో మేము తెచ్చుకోగలం అనేది సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
పాలకొల్లు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా చాలా శుభదినం అని చెప్పుకోవడంలో సందేహం లేదు. మరి ఈరోజు చూసినట్లయితే సుమారుగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జనవరుల శాఖ మంత్రి వర్యులు ఈ గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపానికి 3 కోట్ల రూపాయల నిధులు తెచ్చి మరి ఈ రోజే స్లాబ్ వేయటం జరుగుతుంది. ఆయనే దగ్గరుండి మరి కంకర మోయటం కానీ, మరి కంకర వేయటం కానీ, ఇసుక మోయటం కానీ జరిగింది. ఈ వాస్తవాలు ఇవన్నీ కూడా గౌడ శెట్టిబలిజ సోదరులు మరి అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు తెలుగుదేశం, ఇటు జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విలేజ్ల్లో తిరిగేటప్పుడు, ఎలక్షన్లు తిరిగేటప్పుడు రమానాయుడు గారు ఏదైతే చెప్పారో ఆ మాట నెరవేర్చుకోవడానికి ఇదొక నిదర్శనంగా తీసుకోవచ్చు. మరి ఆ రోజు చూసినట్లయితే నేను అధికారంలోకి వస్తే కనుక 14 to 19 అప్పుడు 1,50,00,000 ఇచ్చి గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపాన్ని కొంతవరకు కట్టాం. తర్వాత 19 to 24 వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఒక తట్టమట్టి కూడా ఇల్లదని విషయం, ఒక కంకర బత్తా కానీ, ఒక ఇసుక బత్తా కానీ, ఒక సిమెంట్ బత్తా కానీ తెచ్చి దానికి పని చేయలేదని చెప్పడం అనేది నేను సామాన్యమూర్తిగా చెప్తాను. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే ఆ రోజులో ఉన్నటువంటి నాయకులు, ఇదే సమాజ వర్గానికి ఉన్నటువంటి నాయకులు, మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి 4 కోట్లు తెస్తాం, 3 కోట్లు తెస్తాం, 5 కోట్లు తెస్తాం, మన కళ్యాణ మండపాన్ని కట్టేస్తాం, రంగులేస్తాం అని చెప్పారే తప్ప అవన్నీ కలలుగా మిగిలిపోయినాయి తప్ప ఏ నాయకుడు పనిచేసింది అయితే లేదు. ఇవన్నీ కూడా వాస్తవాలు, 100% వాస్తవాలు. గౌడ శెట్టిబలిజ సోదరులకి న్యాయం అంటూ జరిగిందంటే కూటమి ప్రభుత్వం వల్లే, రమానాయుడు గారి వల్ల జరిగిందనే విషయాన్ని తెలుసుకుని రానున్నటువంటి రోజుల్లో మరి ఇదే కాకుండా స్థానిక శాసనసభ్యులు ఈ 3 కోట్లే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాల టైంలో దీన్ని కడకంటా కూడా స్లాబ్ ఇంకో స్లాబ్ కూడా వేసి కలర్లు వేసి ఏసీలు గీసీలు అన్ని బిగించి మనం కళ్యాణ మండపం పెళ్లి చేసుకోవటానికి అడ్డం లేకుండా చేస్తానని నాయకుడు రామానాయుడు గారు. మరి బీసీల పక్ష తెలుగుదేశం పార్టీ, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనే దానికి నిదర్శనం. 175 నియోజకవర్గాల్లో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జనవరుల శాఖ మంత్రులు పాలకొల్లు మాత్రం 100% బీసీలకి న్యాయం చేస్తారనే విషయాన్ని మరి తెలుసుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేసినందుకు మరొక్కసారి పాలకొల్లు నియోజకవర్గ గౌడ శెట్టిబలిజ సంఘీల ద్వారా రామానాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.